నీ కొరకు క్రీస్తు, నీ కొరకు క్రీస్తు.
మన క్రైస్తవ విశ్వాసంలో బాప్తిస్మము తీసుకోవడం అనేటటువంటి యేసు ప్రభు యొక్క ఆజ్ఞ. ఒప్పుకుంటారా? రాయబడిందా? మీరందరూ పోయి సువార్తను ప్రకటించి నా నామమున శిష్యులుగా చేసి వారికి ఏ తండ్రి కుమార పరిశుద్ధ ఆత్మ నామంలో ఇవ్వుడు అని చెప్పి దేవుని యొక్క ఆజ్ఞ. ఈ దేవుడు ఆజ్ఞాపించాడు బాప్తీసం తీసుకోమని, కాబట్టి నేను తీసుకుంటా. ఎవరు తీసుకుంటారు అంటే ఇందాక నేను చెప్పినట్టు యేసు ప్రభు యొక్క సువార్త మీద విశ్వాసం ఉంచి ఆయన నీ పాపాల కోసం చనిపోయినటువంటి దేవుని కుమారుడని, నీ పాప శిక్షని ఆయన సిలువలో భరించాడని, నీ శాపాన్ని ఆయన సిలువలో మోసాడని, మత్తయి సువార్త 8:17లో ఆయనే మన రోగములను భరించెను, మన వ్యసనములను సహించాడని, ఇవన్నీ మన హృదయంలో నమ్మి ఆయనకి మన జీవితాన్ని అప్పగించి విశ్వాసంతో అప్పగించినప్పుడు, ఆయన మీద నువ్వు విశ్వాసం ఉంచినప్పుడు నీ మారు మనసుకి లేదంటే నీ అంతరంగంలో ఉండేటటువంటి విశ్వాసానికి సూచనగా బాహ్యంగా నువ్వు బాప్తిసం తీసుకుంటావు. నీ అంతరంగంలో, నీ లోపల, నీ హృదయం లోపల నువ్వు ఒక నిర్ణయాన్ని చేసావు. నా పాపాల కోసం యేసు ప్రభువు మరణించాడని చెప్పి నువ్వు చెప్తూ ఉన్నావు. నేను పాపిని అని చెప్పి నీ హృదయంలో నీకు నమ్మకం కలిగింది, ఒప్పించబడ్డావు. దేవుడు పరిశుద్ధుడు అని చెప్పి ఒప్పించబడ్డావు. నీకు పాప క్షమాపణ కావాలని అనేటటువంటి ఆలోచన నీకు కలిగింది. ఇవి కలిగినవి కాబట్టి నువ్వు యేసు ప్రభు దగ్గరకు వచ్చావు. వచ్చి సువార్తని నమ్ముకొని దీని ప్రకారం నేను జీవిస్తాను అని చెప్పి నువ్వు నిర్ణయం చేసుకున్నావు. కాబట్టి నువ్వు నీ హృదయ అంతరంగములో కలిగినటువంటి ఆ మార్పుని బాహ్యంగా బయటికి బాప్తిస్మం ద్వారా నువ్వు బయలుపరుస్తూ ఉన్నావు. అది సారాంశం. నీ లోపల మార్పు కలిగింది, దాన్ని బయటికి ఎట్లా చూపిస్తావు? బాప్తిస్మం ద్వారా నువ్వు చూపిస్తావు. అందుకని నువ్వు నీళ్ళల్లో బాప్తిస్మము తీసుకున్నావు. నా అంతరంగంలో మార్పు వచ్చింది, నా హృదయంలో మార్పు వచ్చింది, నేను యేసు ప్రభువుని నమ్ముకుంటున్నా, ఆయన దేవుని కుమారుడు అని చెప్పి నమ్ముకుంటున్నా, ఆయన మాటల్ని, ఇందుకు నువ్వు బాప్తిసం తీసుకున్నావు. బాహ్యంగా ఉండేటటువంటి సూచన. కాబట్టి మళ్ళీ చెప్తా, రిపీట్ చేస్తా, బాప్తిసము నిన్ను రక్షించలేదు, నీళ్ళలో మునిగి లేపడం అనేటటువంటి నిన్ను రక్షించలేదు. ఏది రక్షిస్తుంది? యేసు ప్రభు మీద నువ్వు విశ్వాసము. విశ్వాసము ఒక మనిషిని పవిత్రపరుస్తుంది.
దేవుని యొక్క వాక్యము సువార్త నిన్ను పవిత్రపరుస్తుంది. ఆ సువార్తను నువ్వు నమ్ముకున్నావు కాబట్టి దానికి సూచనగా నువ్వు బాప్తీసము నువ్వు తీసుకో, అది నిన్ను రక్షిస్తుంది. ఎందుకంటే ఈ మాట నేను ఎందుకు మీతో చెప్తున్నానంటే కారణం ఏమిటి అంటే, నాకు అప్పుడప్పుడు ఈ టీవీలో మెసేజ్ చెప్పిన తర్వాత కొంతమంది ప్రార్థన చేయమని చెప్పి అడుగుతారు. ఆ ప్రార్థన చేసేటప్పుడు వాళ్ళు చెప్పేటటువంటి సంభాషణలో పనిలో పనిగా నాకేం చెప్తారంటే, అయ్యా నేను బాప్తిసం తీసుకొని 10 సంవత్సరాలు అయింది అంటారు. అంటే ఆ చెప్పే అయినటువంటి ఉద్దేశం ఏంటి అంటే, బాప్తిసం తీసుకున్నాను కాబట్టి నాతంతా బాగానే ఉంది, నేను రక్షించబడ్డాను అని చెప్పేటటువంటి ఉద్దేశం. విషయం ఏమిటి అంటే, ఒకడు నీళ్ళల్లో మునిగి లేచినంత మాత్రాన వాడు దేవుని దృష్టికి నీతిమంతుడైపోడు. విశ్వాసము, యేసుప్రభుకి నీ జీవితాన్ని అప్పగించడము, మారు మనసు పొందడము, ఇవి కీలకమైనటువంటి అంశాలు. అవి నీకు కలిగినవి కాబట్టే బాహ్యంగా నువ్వు బాప్తిసము తీసుకుంటూ ఉన్నావు. చాలామంది యవనస్తులు బాప్తిసం తీసేసుకున్నా ఇంకేంటి, నేను క్రైస్తవుని అయిపోయా, అట్లా కాదు. That is not the way, అట్లా కాదు. సో అది గుర్తుపెట్టుకోండి. లోపల అంతరంగంలో నువ్వు మారు మనసు పొందినప్పుడు బాప్తీసాన్ని నువ్వు బాహ్యమైనటువంటి చిహ్నంగా నీ అంతరంగంలో మార్పు నువ్వు అనుభవించావు, దాన్ని బయటికి చూపిస్తూ ఉన్నావు, బాప్తిసము తీసుకుంటున్నావు, నీళ్ళలో నువ్వు మునిగి పైకి లేస్తూ ఉన్నావు. దాని సిగ్నిఫికెన్స్, దాని విశేషతను గురించి మళ్ళీ నేను వస్తాను. నేను మీ చేత ఒక వాక్యం చదివిపించా. ఏం వాక్యం అది? రాజులు 2వ గ్రంథము 5వ అధ్యాయంలో ఒక ఆయన నయమాను అనేటటువంటి ఒక గొప్ప ప్రాముఖ్యుడు, సిరియా దేశానికి చెందినటువంటి వాడు, సైనిక అధికారి, జనరల్, ఆర్మీ జనరల్, శక్తివంతుడు, most influential person, powerful person, and he was an army general. You can imagine what kind of power he must have wielded during his lifetime. And he was very close to king. He was very close to king of Syria. So ఆయన యొక్క ప్రభావము, ఆయన యొక్క పలుకుబడి, ఆయన హంగామా, ఆయన హడావుడి ఇవంతా మీరు ఊహించవచ్చు. అయితే సమస్య ఏంటి అంటే, ఈ నయామానికి ఒక రోగం ఉంది. దాన్ని బైబిల్లో కుష్టు రోగము అని చెప్పి రాశారు. ఆ కుష్టు రోగము అనేటటువంటిది ఆయన జీవితంలో ఒక ముఖ్యమైనటువంటి సమస్య. దాన్ని విడిపించుకునేదానికి బహుశా ఆయన సైనికాధికారి కదండి, తలుచుకుంటే ఏముంది, ఎక్కడికైనా ఏ డాక్టర్ దగ్గరికైనా పోగలడు, ఏ డాక్టర్నైనా ఇంటికి రప్పించుకోగలడు, ఏ మందులైనా కొనగలడు, ఏదైనా చేయగలడు. కానీ అన్నీ చేసినా కూడా కుష్ఠరోగం ఏమీ తగ్గిన సూచనలు ఏమీ కనిపించడం లే. హృదయంలో దుఃఖము, బాధ ఇవన్నీ ఉన్నాయి. అటువంటి సమయంలో ఆ నయమాను దగ్గర పనిచేసేటటువంటి ఒక చిన్న సమాచారాన్ని చెప్పింది. ఏంటి అంటే, అయ్యా ఇశ్రాయేల్లో ఉండేటటువంటి ఎలీషా ప్రవక్త దగ్గరికి పోతే నిన్ను నయం చేస్తాడని చెప్పి. ఆ మాట విని ఆయన ఇశ్రాయేల్కి వెళ్ళాడు. ఇశ్రాయేల్కి వెళ్ళిన తర్వాత అక్కడ రాజు దగ్గరికి వెళ్ళాడు. రాజు వచ్చి నెత్తి కొట్టుకొని, ఇదేందా నేను స్వస్థపరిచేదేంది, నా దగ్గర ఏం బలం ఉంది అని చెప్పి ఆయన ఎలీషా దగ్గరికి పంపించాడు. ఈయన సైనికాధికారి కదా, రథాలు, గుర్రాలు, సేవకులు, సైనికులు, ఆ హంగామా, ఆ అట్టహాసము ఇవంతా కూడా ఉంటాయి కదా. మీరు ఇప్పుడు రోడ్డు మీద అప్పుడప్పుడు ఎవరైనా మంత్రి గారు పోయినప్పుడు ఎన్ని కార్లు పోతుంటాయి? ఓ పెద్ద కాన్వాయ్, ఒక 5-6 కార్లు, ఇంకా పెద్ద మంత్రి అయితే ఒక 10 కార్లు, సైరన్ ఒయ్ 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 అంటూ సైరన్ను, ఇవన్నీ కూడా అట్టహాసంగా పోతుంటారు కదా. అట్లా పోయాడు రాజు దగ్గరికి. రాజు, అయ్యా నాకు ఏమి స్వస్థపరిచేటటువంటి శక్తి నా దగ్గర లేదు, నా దగ్గర ఒక ప్రవక్త ఉన్నాడు, ఆయన దగ్గర పో అని చెప్పి ఆయన దగ్గరకు పంపించాడు. ఎలీషా దగ్గరకు వచ్చాడు. ఈయన అంత హట్టహాసంతో ఇంత హడావుడిగా అక్కడ పోయి ఆ వాకిట్లో నిలబడితే ఈయన అనుకున్నాడు, ఎలీషా వచ్చి ఆయన సాదరంగా ఆహ్వానించి లోపల కూర్చోబెట్టి సత్కారం చేసి గౌరవించి ఆ తర్వాత ఏదైనా చేస్తాడనుకో, అవన్నీ ఏం చేయలే. ఎలీషా రూమ్లోనే ఉన్నాడు, ఆయన బయట నిలబడి ఉన్నాడు. ఒక సేవకుడిని పంపించి, నువ్వు పోయి యోర్దాన్ నదిలో 7 మార్లు మునిగి లేవు, నువ్వు స్నానం యోర్దాన్ నదిలో మునిగి లేమని చెప్పి పంపించాడు. ఈయన ఇంత దూరం నుంచి, సిరియా దేశం నుంచి ఇంత అట్టహాసంగా, ఇంత హడావుడితోటి ఇంత వస్తే ఈ మనిషి బయటికి రాడు, వచ్చి నన్ను కలవడు, పోయి యోర్దాన్ నదిలో మునగమంటాడేంది అని చెప్పి ఆయనకి మన భాషలో చెప్పాలంటే మతిపోయినంత పని అయింది. దాంతోపాటు చాలా కోపం వచ్చేసింది, రౌద్రుడైపోయాడు ఆయన. పోయి, ఏం మా దేశంలో నదులు లేవా, మీ దేశంలో యోర్దాన్ నదిలోనే మాకు స్వస్థత వచ్చేది అని చెప్పి ఆయన కొంచెం పౌరుషంగా మాట్లాడి, పదండి వెనక్కి వెళ్ళిపోదాం, అనవసరంగా వచ్చామని చెప్పి అనుకుంటూ పోతుంటే అక్కడ ఒక సేవకుడు ఆయనకి కొంచెము చిన్న కామన్ సెన్స్ పెట్టాడు. అయ్యా నువ్వు ఇంత దూరం వచ్చావు, అయ్యగారు సేవకుడు ఎలీషా ప్రవక్త గారు ఇటు చెప్తున్నారు, చేస్తే ఏమవుతుంది, ఇంత దూరం వచ్చావు కదా, నిన్ను చేయమనింది ఏంది, కేవలము ఆ యోర్దాన్ నదిలో 7 మార్లు మునిగిలే, అదొక్కటే కదా నువ్వు చేయమంది, చేసి చూడొచ్చు కదా అని చెప్పి కొంచెము ఆయన్ని ఆ కోపాన్ని తగ్గించి డైరెక్షన్ మార్చాడు. విన్నాడు, పోయాడు, యోర్దాన్ నదికి పోయాడు. యోర్దాన్ నదికి పోయిన తర్వాత ఆయన 7 మార్లు మునిగి లేచాడు. 7 మార్లు మునిగి లేచిన తర్వాత ఆయన యొక్క శరీరము ఎట్లా అయిందంటే చక్కటి పసిపిల్లల చర్మము వలె మృదువైనటువంటి చర్మము, లేతైనటువంటి చర్మంగా ఒక్కసారి మారిపోయిందండి. ఆయన నీళ్లల్లో మునిగినప్పుడు ఒక జబ్బుతోటి లోపల మునిగాడు. ఏంటా జబ్బు? కుష్టు రోగము. బైబిల్లో కుష్టు రోగము దేన్ని సూచిస్తూ ఉందంటే పాపాన్ని సూచిస్తూ ఉంది.
ఎలీషాకి శారీరకంగా స్వస్థత కలిగింది, నేనేం దాన్ని ఖండించడం లే. That was a literal healing. I'm not giving a different meaning to it. నిజంగానే ఆయన చర్మము స్వస్థపరచబడి చిన్నపిల్లల చర్మం వలె లేతైనటువంటి మృదువైనటువంటి చర్మంగా అద్భుతంగా మారిపోయిందండి 7 సార్లు లేచిన తర్వాత. అయితే దానికి ఇంకొక యాంగిల్, ఇంకొక డైరెక్షన్ కూడా ఉంది. ఏంటి అంటే ఆ కుష్టు రోగం అనేటటువంటిది బైబిల్లో సాధారణంగా దేన్ని సూచిస్తుంది అంటే పాపాన్ని సూచించేటటువంటిది. ఎలీషా దగ్గరికి వెళ్ళినటువంటి ఈ యొక్క ప్రవక్త, ఈ నయమాను, ఆ కుష్టు రోగముతోటి ఆ యోర్దాను నదిలో క్రిందకి వెళ్ళి బయటికి వచ్చినప్పుడు, ఏళ్ళు మాట మునిగినప్పుడు తనకుండేటటువంటి అపవిత్రత, కుష్ఠరోగము దేనికి సూచన అంటే అపవిత్రత, పాపము, అనేక రకమైనటువంటి బలహీనతలకి దేవుడి నుంచి వేరు చేయబడినటువంటి వాడు. కుష్ఠరోగి దేవుని యొక్క సమాజంలోకి ప్రవేశించకూడదు, నిషిద్ధం. దేవుడు వాళ్ళ మీద కోపం పెట్టుకొని రావద్దని చెప్పడం కాదు, అది ఒక దానికి సూచన. తర్వాత మనం తెలుసుకుంటాం. ఆ కుష్ఠ రోగం అనేటటువంటిది ఆయన జీవితంలో నుంచి శాశ్వతంగా తొలగిపోయి ఆయన శరీరము అద్భుతమైనటువంటి శరీరంగా మారిపోయింది. ఏం చేశాడు? యోర్దాను నదిలో మునిగాడు. మనం ఇందాక మొట్టమొదటి ఎక్కడ ప్రారంభించాం? బాప్తిసం అంటే ఏంటి? మునగడము అనేటటువంటిది, నీళ్లతో శుద్ధి చేసుకోవడం అనేటటువంటిది. ఈ నయమాను ప్రవక్త నీళ్ళల్లో మునిగినప్పుడు ఆయనకు ఉండేటటువంటి కుష్టు రోగము శుద్ధి చేయబడి, ఆయన ఒక మాటగా చెప్పాలంటే పవిత్రుడిగా చేయబడి ఒక సాధారణమైనటువంటి మనిషిగా ఆయన మారి ఆయన సమాజంలోనికి ప్రవేశిస్తూ ఉన్నాడు. నీళ్ళల్లో మునిగాడు. మీలో ఎంతమంది బాప్తిసం తీసుకున్నారో నాకు తెలియదు. మీరు ఆ నీళ్ళల్లో మునిగినప్పుడు మీలో ఉండేటటువంటి పాపాన్ని మీరు కడిగి వేసుకుంటూ ఉన్నారు. నీళ్ళల్లోంచి మీరు బయటకు వచ్చినప్పుడు ఒక నూతనత్వంలోనికి మీరు ప్రవేశిస్తూ ఉన్నారు. పాతది గతించిపోయింది. నీ పాత పాప జీవితం అనేటటువంటిది గతించిపోయింది, దాన్ని వదిలేసావు, దాంతో నీకు ఇంకా సంబంధం లేదు. అంతకుముందు పాపము నీ మీద అధికారము చేసేటటువంటిది. యేసు ప్రభు మీద నీ విశ్వాసం ఉంచినప్పుడు, ఆయన నీ పాపాల కోసం సిలువలో చనిపోయాడని చెప్పి నువ్వు చెప్పినప్పుడు, నమ్మకం ఉంచినప్పుడు, ఆయన మీద మాట మీద నమ్మకం ఉంచి నువ్వు నీళ్ళల్లో బాప్తీసం తీసుకున్నప్పుడు నువ్వు ప్రకటించేటటువంటిది ఏమిటి అంటే, నా పాత పాప జీవితము ఇదిగో నేను ఇక్కడ వదిలి పెట్టేస్తూ ఉన్నాను, నూతన జీవితంలోనికి నేను అడుగు పెడుతూ ఉన్నాను. I am a new creation.
నేను ఒక నూతన సృష్టి. నయమాను పాత శరీరంతోటి, జబ్బు పడినటువంటి శరీరంతో, చూసేదానికి అసహ్యంగా ఉండేటటువంటి శరీరంతో, మనుష్యుల మధ్య కలవలేనటువంటి స్థితిలో ఆయన యోర్దాను నదిలో మునిగి బయటకు వచ్చినప్పుడు ఆయన నూతన సృష్టిగా మార్చబడ్డాడు. యేసు ప్రభులో నీ విశ్వాసం ఉంచి బాప్తీసం తీసుకున్నప్పుడు నీ పాపాలు యేసు ప్రభు యొక్క రక్తము వలన కడిగివేయబడి, నీ విశ్వాసాన్ని బట్టి కడిగివేయబడి నువ్వు పరిశుద్ధ పరచబడతావు. దానికి చిహ్నంగా నువ్వు బాప్తీసము తీసుకుంటూ ఉన్నావు. ఆ నీళ్ళల్లోంచి నువ్వు బయటకు వచ్చినప్పుడు you are a new creation, old has gone. పాతది గతించిపోయింది, ఇంకా దాంతో నీకేమీ సంబంధం లేదు. ఇప్పుడు మనం ఇందాక ఒక మాట చదివాం, రోమీయులకు రాసినటువంటి పత్రిక 6వ అధ్యాయంలో. నువ్వు బాప్తీసము తీసుకున్నప్పుడు నువ్వు లోకానికి ఏం ప్రకటిస్తూ ఉన్నావు? ఎంతమంది బాప్తీసం తీసుకున్నారు ఇక్కడ? Very good, praise the Lord. మీ అందరి కోసం దేవుడికి స్తుతి. బాప్తీసం తీసుకున్నప్పుడు నువ్వు ఏం ప్రకటిస్తున్నావు అంటే, రోమీయులకు రాసినటువంటి పత్రిక 6వ అధ్యాయం ప్రకారము నువ్వు క్రీస్తు ప్రభు యొక్క మరణముతో నువ్వు సాదృశ్య రూపకంగా ఐక్యమై ఉన్నావు. అంటే క్రీస్తు చనిపోయాడు, పాతి పెట్టబడ్డాడు. అవునా అండి? అవునా అండి? క్రీస్తు చనిపోయాడు కదా. ఎట్లా చనిపోయాడు? శరీరంతో చనిపోయాడు. ఏ శరీరంతో అయితే ఆయన పుట్టాడో, మరియ గర్భంలో నుంచి ఆయన ఏ శరీరంతో అయితే బయటకు వచ్చాడో, ఏ శరీరంతో ఆయన జీవించాడో, ఏ శరీరంతో అద్భుతాలు చేశాడో, ఆశ్చర్యకార్యాలు చేశాడో, ఏ శరీరంతో అయితే ఆయన పొడవబడ్డాడో, గాయపరచబడ్డాడో, ఉమ్మి వేయబడ్డాడో, ఆయన హింసించబడ్డాడో, ఆ శరీరము సిలువలో వేలాడింది, ఆ శరీరము తిరిగి దించబడింది, అది పాతి పెట్టబడింది. ఇప్పుడు చూడండి, ఆ పాతి పెట్టబడినటువంటి గాయపడినటువంటి ఆ శరీరము పునరుద్ధానమున ఆ మూడవ దినమున నూతన శరీరంగా పైకి లేస్తూ ఉంది. ఏంటి, ఎందుకు చెప్తున్నాడు అపోస్తలుడైన పౌలు ఈ రెండు సాదృశ్యాల్ని? ఆయన యొక్క మరణంలో మనము ఐక్యం కలిగినటువంటి వారము, సాదృశ్యం కలిగినంటే ఆయన యొక్క పునరుద్ధానంలో సాదృశ్యం. చూడండి, ఒక విషయం చెప్తా మీకు. బైబిల్లో యేసు ప్రభు యొక్క పునరుద్ధానం అనేటటువంటిది ఒక నూతన సృష్టికి ప్రారంభం. That is the beginning of new creation God has wrought in this world. ఆదాము పాత సృష్టి అంతా గతించిపోయింది. యేసు ప్రభువు కొత్త ఆదాము, చివరి ఆదాము. ఆయన ఏం చేశాడంటే ఒక నూతన సృష్టిని బయటికి తీసుకొస్తున్నాడు. చనిపోయాడు, పాతి పెట్టబడ్డాడు, కానీ శరీరము సమాధిలోంచి బయటకు వచ్చినప్పుడు ఆ శరీరం మీద ఉండేటటువంటి గాయాలు, దెబ్బలు ఏ విధంగా నలుగుగొట్టబడ్డాడో, మొత్తబడ్డాడో అవన్నీ పోయి ఒక నూతన శరీరాన్ని ధరించుకొని బయటకు వచ్చాడు. ఈ నూతన శరీరం యొక్క స్వభావం ఏంటంటే అది ఇంకా మరణించదు, అది ఇంకా మరణించదు. నువ్వు కూడా యేసు ప్రభు యొక్క మరణంలో నువ్వు ఐక్యమై సాదృశ్య రూపకంగా నువ్వు పాతి పెట్టబడితే, బాప్తిసంలో నువ్వు పాలు పంచుకొని బయటకు వచ్చినప్పుడు నువ్వు చెప్పేటంటే యేసు ప్రభు నూతన శరీరంతో ఏ విధంగా పునరుద్ధానుడై లేచాడో నువ్వు ఆ విధంగా లేపబడతావు. ఎప్పుడు? దేవుని యొక్క తీర్పు దినమున నూతన శరీరం వస్తుంది నీకు. అది ఒకటి. రెండోది చెప్తా, అది మనకిప్పుడు ముఖ్యమైనటువంటిది. దాని గురించి నేను మాట్లాడను. పునరుద్ధానము, పునరుద్ధాన శరీరము, దాని గురించి నేను మాట్లాడను. ఇప్పుడు నేను మీతో మాట్లాడేటటువంటిది ఏమిటి అంటే, నువ్వు ఆ బాప్తిసం తీసుకుని బయటకు వచ్చినప్పుడు దేవుడు నీకు నూతనమైనటువంటి ఆత్మని ఇస్తూ ఉన్నాడు, నూతనమైనటువంటి హృదయాన్ని ఇస్తూ ఉన్నాడు, నూతనమైనటువంటి స్వభావాన్ని ఇస్తున్నాడు. నీ పాత స్వభావము తొలగిపోయింది, నీ పాత వైఖరి తొలగిపోయింది, నీ పాత బుద్ధి తొలగిపోయింది. ఏమంటాడు యెహెజ్కేలు గ్రంథము 36:25-27లో, వారి మీద నా యొక్క పరిశుద్ధ జలములను చల్లుదును, వారి అపవిత్రత యావత్తు కడిగి వేసేదను, వారికి నూతన హృదయమును, నూతన స్వభావమును, నూతన బుద్ధిని వారికి కలుగజేసేదను, వారి హృదయముల్లో నా ఆజ్ఞలను రాసి నా కట్టడలను అనుసరించి బిడ్డలుగా చేసుకుంది. నువ్వు ఎప్పుడైతే బాప్తిసం తీసుకుని బయటకు వస్తున్నావో ఆ బాప్తిసం సమయంలో దేవుడు నీకు చేసేటటువంటి, నీకు ఇచ్చేటటువంటి గొప్ప వరము, అద్భుతమైనటువంటి వరము. ఎంత డబ్బులు ఇచ్చినా, ఎంత బంగారు ఇచ్చినా, ఎంత వెండి ఇచ్చినా, ఈ లోకంలో ఉండే సంపద ఇచ్చినా కూడా ఆ వరాన్ని నువ్వు కొనుక్కోలేవు. అది ఏమిటి అంటే పరిశుద్ధాత్మ అనేటటువంటి వరము. పరిశుద్ధాత్మ అనేటటువంటి వరము దేవుడు ప్రతి వ్యక్తికి ఉచితంగా ఇస్తూ ఉన్నాడు. ఎవరికి ఇస్తూ ఉన్నాడు? యేసు ప్రభు మీద విశ్వాసం ఉంచి. ఆ పరిశుద్ధాత్మ నీలో వచ్చినప్పుడు నువ్వు ఒక నూతన సృష్టిగా మార్చబడతావు. అంటే దాని యొక్క అర్థం ఏమిటి అంటే అండి, నీ బుద్ధి మారుతుంది, నీ యొక్క బుద్ధి మారుతుంది, నీ మనస్సు మారుతుంది, నీ వైఖరి మారుతుంది, నీ ఆలోచన విధానం మారుతుంది, నీ తలంపులు మారుతాయి. అంతకుముందు ఉండేటటువంటి ఆ యొక్క కక్ష, ఆ యొక్క పగ, ఆ ద్వేషము, ఆ యొక్క ఏమంటాము కచ్చి, ఇవన్నీ కూడా తొలగిపోయి నీకు క్రీస్తు ప్రభు యొక్క మనస్సు నీకు వస్తుంది. అది మొదలుకొని, ఆ దినము మొదలుకొని నువ్వు క్రమేపీ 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 క్రీస్తు ప్రభు యొక్క సారూప్యంలోనికి నువ్వు మార్చబడుతున్నావు. ఇది నూతన సృష్టి నీ అంతరంగం లోపల.
This is new creation. నువ్వు యేసు ప్రభువులో ఉంటే, ఆయన నామంలో నువ్వు బాప్తిసము తీసుకుని ఉంటే, నువ్వు క్రీస్తు ప్రభువులో ఒక నూతనమైనటువంటి సృష్టిగా నువ్వు మార్చబడ్డావు. You are a new creation. దేవుని యొక్క నూతన సృష్టిలో నువ్వు పాలు పంచుకుంటున్నావు. నేను ఇందాక ఒక మాట చెప్పా, దేవుడు ఒక నూతన కార్యాన్ని యేసు ప్రభువులో ప్రారంభించాడు. That is the beginning of new creation. నూతన సృష్టి. యెషయా గ్రంథంలో ఉంది కదా, ఒక మాట ఉంది, ఏమని ఉంది? ఇదిగో నేను ఒక నూతన క్రియను చేయబోతూ ఉన్నాను. పతనమైనటువంటి, నిస్సహాయులైనటువంటి, దేవుని యొక్క ఆజ్ఞలను ఆచరించలేనటువంటి ఆ ప్రజలతోటి దేవుడు ఏం చెప్తాడంటే, నీవు నూతన క్రియను నేను చేయబోతూ ఉన్నాను. ఆ పరిశుద్ధాత్మ నీలోకి వచ్చినప్పుడు నువ్వు ఆయన యొక్క శక్తితో, ఆయన యొక్క బలముతో అంతకుముందు నువ్వు చేయలేనటువంటి పనులు నువ్వు చేస్తావు. అంతకుముందు నువ్వు అంటే నీకు బలం వస్తుంది. నీ అంతరంగంలో, నీ హృదయం లోపల నువ్వు బలపరచబడతావు. నీకు చూడండి, నీకు వచ్చేటటువంటి మార్పు ఎట్లా ఉంటుందంటే, ఆ పరిశుద్ధాత్మను పొందుకున్నప్పుడు నీకు దేవుని యొక్క వాక్యం మీద ప్రేమ పెరుగుతుంది. వాక్యము వినాలి అనేటటువంటి ఆశ కలుగుతుంది. దేవుని యొక్క వాక్యం వినేటప్పుడు నీ హృదయంలో మంట అనేటటువంటిది రగులుతుంది. దేవుని యొక్క మాటలు వినాలని కోరిక కలుగుతుంది. దేవుని దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేయాలని కోరిక కలుగుతుంది. సహవాసం కలిగి ఉండాలనేటువంటి కోరిక కలుగుతుంది. అంతకు ముందు మాదిరి ద్వేషము, కక్ష పెట్టుకుని నువ్వు బ్రతకలేవు. క్షమించేటటువంటి స్వభావం వస్తుంది. దేవుణ్ణి ప్రేమించేటటువంటి స్వభావము, ఇతరుల్ని ప్రేమించేటటువంటి స్వభావం అనేటటువంటిది నీకు వస్తుంది. ఈ మార్పు అంతా కూడా దేవుడు తన పరిశుద్ధాత్మను నీ హృదయంలో ఉంచి ఆయన నీకు సహాయం చేస్తూ, నీకు బలాన్ని ఇస్తూ ఆయన మార్గంలో నడిపిస్తాడు. సో పాతవి గతించిపోయెను, సమస్తము ఇదిగో సమస్తము క్రొత్తవాయెను. పాపము ఇక మీదట మిమ్మును ఏలదు. 6వ అధ్యాయంలో ఏమని చెప్పి రాయబడింది? పాపము ఇక మీదట మిమ్మను ఏలదు. అంటే ఏలడం అంటే అర్థం తెలుసు కదండి మీకు? తెలుసా? ఏలడం అంటే అర్థం తెలుసా? పరిపాలన చేయడం. యేసు ప్రభువులో లేనటువంటి వారి మీద పాపం అనేటటువంటిది పరిపాలన చేస్తూ ఉంటుంది, అధికారం చెలాయిస్తూ ఉంటుంది. అది చెప్పినట్టు వాళ్ళు వింటారు. యేసు ప్రభు రక్తం కిందకు వచ్చినప్పుడు ఆ యొక్క శక్తి, పాపం యొక్క శక్తి అనేటటువంటిది ఛేదించబడుతుంది. నీకు పాపము చేయకుండా ఉండేదానికి స్వేచ్ఛ అనేటటువంటిది వస్తుంది. ఆ శక్తి, ఆ బలము పరిశుద్ధాత్మ నీకు అనుగ్రహిస్తాడు. నిన్ను చూసినప్పుడు మీ ఇంట్లో వాళ్ళు ఆశ్చర్యపోతారు, అంతకుముందు మాదిరి లేదే, అంతకుముందు మాదిరి ఆ వాదాలు, ఆ అరవడాలు, ఆ కేకలు, తగులు వేసుకోవడాలు, లేనిపోని దానికి చీటికి మాటికి తగు, ఇటువంటివన్నీ అవన్నీ సమసిపోతాయి. ఏంటి నా కుమారుల్లో మార్పు వచ్చింది, అంతకు ముందు మాదిరి లేడే, వీడేంది ఇప్పుడు ప్రార్థనకి పోతానంటాడు, వీడేంది ఇప్పుడు దేవుని మందిరానికి పోతానంటాడు, వాక్యం వింటాడంటాడు. మీ నాన్నకి మీ అమ్మకి క్వశ్చన్ మార్కులు వస్తాయి, ఏంటి మార్పు ఎందుకు వచ్చింది, why this change? నీ స్నేహితులకు వస్తుంది, వీడు ఏంది వీడు అంతకుముందు తాగమంటే తాగేదానికి వచ్చేటటువంటి వాడు, సిగరెట్లు తాగమంటే సిగరెట్లు తాగేటటువంటి వాడు, సినిమాలకు పోదామంటే సినిమాలకు వచ్చేటటువంటి వాడు, అన్ని రకాలైనటువంటి పనికిమాలిన కార్యాలకు వచ్చేటటువంటి వాడు, ఇప్పుడు ఏంటి వీడు చర్చికి పోవడము, తర్వాత వచ్చి బాప్తీసం చేసుకున్న తర్వాత వీడు మారిపోయి వీడు రావడం లేదు, ఏమైంది వీడికి? నీ స్నేహితులు అనుకుంటారు. నువ్వు ఇప్పుడు నూతన సృష్టివి. క్రైస్తవ విశ్వాసం అనేటటువంటిది అంత తేలికైనటువంటిది, చౌకబారుది కాదు. చౌకబారుది అంటే చీప్ కాదు. దేవుడు నిన్ను రక్షించుకునేదానికి ఆయన ప్రణాళిక వేసినప్పుడు ఇవన్నీ చేసుకుంటా వచ్చాడు. నీకోసం తన కుమారుణ్ణి పాప పరిహారార్థ బలిగా సిద్ధపరిచాడు. నీ పాపాల్ని కడిగివేసేదానికి వేసాడు. ఆ తర్వాత నువ్వు పరిశుద్ధపరచబడిన తర్వాత, ఆయన రక్తంలో నువ్వు కడగబడిన తర్వాత ఈ లోకంలో జీవించేదానికి నీకు శక్తి కావాలా. ఈ శోధన నువ్వు తట్టుకోలేవు, లోకం యొక్క ఆకర్షణ నువ్వు తట్టుకోలేవు. నీకు అంతరంగంలో నుంచి బలం వస్తే తప్ప ఈ లోకం యొక్క ఆకర్షణ నువ్వు తట్టుకొని నిలబడగలిగే శక్తి నీ దగ్గర ఉండదు. ఆ పరిశుద్ధాత్మ నీలో నివాసం చేస్తూ ఆయన నిన్ను బలపరుస్తూ ఆయన నిన్ను ముందుకు నడిపిస్తూ ఉంటాడు. ఆ పరిశుద్ధాత్మని దేవుడు నీకు అనుగ్రహించాడు, నీకు ఒక నిరీక్షణ అనుగ్రహించాడు. ఇంత గొప్ప కార్యము దేవుడు మనకు చేసి పెట్టాడు. అంత గొప్ప ప్రణాళిక, రక్షణ ప్రణాళిక అంటే. రక్షణ అంటే అంత గొప్పదండి, రక్షణ అంటే అంత గొప్పది. ఆ రక్షణ పొందుకునేటటువంటి వారు చేసేటటువంటి పని ఈ బాప్తీసము తీసుకోవడం అనేటటువంటిది. ఇది మన పాస్టర్ గారు యవనస్తులు బాప్తీసం తీసుకున్నారు అని చెప్పి చెప్తున్నాడు. ఒక విషయం చెప్తాను. ఇందాక మనం చెప్పుకున్నటువంటి 4 అంశాలు ఏంటి? అపోస్తల కార్యంలో 2:42లో బోధయందు you constantly need teaching of the word of God. యేసు ప్రభులో నువ్వు నూరంతలుగా, అరవదంతలుగా, ముప్పదంతలుగా ఫలించి దేవుని నామాన్ని నువ్వు మహిమపరచాలి, దేవునికి సాక్షిగా నిలబడాలంటే you constantly నిరంతరము దేవుని యొక్క వాక్యం అనేటటువంటి దాని చేత నువ్వు నింపబడుతూ ఉండాలి. ఆ వాక్యము నీకు ఎక్కడ దొరుకుతుంది? ఈ పరిశుద్ధ ఆలయంలో దొరుకుతుంది. ఇక్కడ బోధింపబడుతుంది. పరిశుద్ధుల సహవాసం అనేటటువంటిది నిన్ను బలపరిచేటటువంటిది. నువ్వు ఒంటరి వాడివి కాదు. గుర్తుపెట్టుకోండి, క్రైస్తవ విశ్వాసం అనేటటువంటిది ప్రారంభంతో ఎప్పుడు ఒంటరి కాదు. నువ్వు అంతకుముందు ఈ లోకంలో ఒంటరిగా ఉండేటటువంటి వాడు. యేసు ప్రభులోకి వచ్చిన తర్వాత ముగ్గురు యొక్క సహవాసం నీకు దొరికింది. తండ్రి యొక్క సహవాసము, కుమారుని యొక్క సహవాసము, పరిశుద్ధాత్మ యొక్క సహవాసము. అంతకుముందు నువ్వేమనుకున్నా, అయ్యో నేను ఒంటరి వాడిని, ఈ జీవితంలో నాకు ఎవ్వరూ లేరు, అయ్యో నేను ఒంటరి వాడిని. పరిశుద్ధాత్మ నీలో నివాసం చేయడం ప్రారంభించిన తర్వాత నీకు ఆ దేవుని యొక్క ప్రేమ, నేను నీకు తోడై ఉన్నాను అనేటటువంటి నమ్మకము, నిశ్చయత నీ హృదయంలో ఆయన కలుగజేస్తాడు. ఎప్పుడు కూడా నువ్వు ఒంటరి వాడివి కావు. సహవాసం అనేటటువంటిది అక్కడ ప్రారంభమవుతుంది ఈ భూమి మీద ఇతరుల సహవాసంతో నువ్వు. సో ప్రార్థన చేసేటప్పుడు సొంత ప్రార్థన చేసుకోవాలా, ఇతరులతో కలిసి ప్రార్థన చేయాలి. ఒక కట్టె పుల్లని నేను వెలిగిస్తే అది వెలుగుతుంది కదా, కొంత వెలిగిస్తుంది. దానికి ఇంకొక కట్టె పుల్లని నేను జత చేసి వెలిగించాను అనుకో, దాని వెలుగు ఎట్లుంటుంది? ఎక్కువ అవుద్ది. దాని వేడి ఎట్లుంటుంది? చాలా ఎక్కువ ఉంటుంది. దాని బలం ఇంకా 3-4 కలిపాను అనుకో, అది చాలా ప్రకాశమానంగా వెలుగుతుంది. అట్లా ప్రార్థన చేసుకునే దానికి ఇతరుల సహవాసంతో కలిసి చేసేటటువంటి ప్రార్థనలో శక్తి, బలం ఉంది. మీరు అపోస్తల కార్యములు జరిగితే నేను దాంట్లోకి పోను, మీకు ఈ విషయం స్పష్టంగా తెలుస్తుంది. ఇతరులతో కలిసి ప్రార్థన, సహవాసము, రొట్టె విరుచుట యందు ఆయన మీరు కలుసుకున్నప్పుడల్లా కూడా నన్ను నా మరణమును జ్ఞాపకం చేసుకోండి అన్నాడు. ఆ రొట్టెతోటి మీరు ఎప్పుడు కూడా కమ్యూనియన్, సహవాసము, దేవునితో సమాధానం కలిగి, ఇవన్నీ కూడా మనము కలిగి ఉండాలి. సో గుర్తుపెట్టుకో, నీ జీవితంలో నువ్వు ఒక అద్భుతమైనటువంటి నిర్ణయాన్ని చేసావు. దేవుడు దాన్ని ఆశీర్వదిస్తాడు, దేవుడు దాన్ని ఘనపరుస్తాడు, దేవుడు దాన్ని మయపరుస్తాడు. ఈ 4 విషయాలు మర్చిపోవద్దు. ఇవి నీకు కాన్స్టాంట్గా అవసరం. నీ బైబిల్ని విడిచిపెట్టద్దు. నీ సొంత బైబిల్ అనేటటువంటిది నీకు ఉండాలి, నీది, నువ్వు చదువుకునేటటువంటిది, నువ్వు అండర్లైన్ చేసుకునేటటువంటిది, నువ్వు నోట్ రాసుకునేటటువంటిది, నీ సొంతది ఒకటి ఉండాలి నీ దగ్గర. నీ ఏ భాషలో నీకు కంఫర్ట్ ఉంటుంది, ఇంగ్లీష్లోనో హిందీలోనో లేదంటే తెలుగు ఏదో అది కొనుక్కో, పెట్టుకో, చదువుకో. ఈరోజు ఈ వాక్య భాగం చదవాలని ఆ రోట్ పద్ధతి పెట్టుకోకు. ఆసక్తితోటి ఒక వాక్య భాగాన్ని పదే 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 చదువు. దాంట్లో నుంచి గొప్ప విషయాలు దేవుడు నీకు బోధిస్తాడు. వాక్యం అవసరం, ప్రార్థన అవసరం, సహవాసం అవసరం. దేవుడు మిమ్మల్ని విస్తారంగా ఆశీర్వదించి దీవించునుగాక. మరొకసారి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అయ్యగారికి, పాస్టర్ తిమోతి గారికి నేను చాలా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. పరిశుద్ధుడైన మా తండ్రి, సర్వశక్తి కలిగిన తండ్రి, నీ పరిశుద్ధ వాక్యమును నీ బిడ్డల వాక్యములో స్థిరపరచుము దేవా, దాన్ని ఆశీర్వదించుము దేవా, దాన్ని ఆ బిడ్డల హృదయంలో నూరంతలుగా, అరవదంతలుగా, ముప్పదంతలుగా ఫలించుము దేవా. యవనస్తులు బలపరచుము నాయనా, దీవించుము. ఈ విశ్వాసంలో వారు ఇంకనూ ముందుకు కొనసాగుచు ప్రభా నాయనా, రాబో దినముల్లో ప్రభా ఈ బిడ్డలు నీకు గొప్ప సాక్షులుగా ఉండినట్లు వారిని ఆశీర్వదించి దీవించమని, ఫలింపచేయమని మా రక్షకుడు మా విమోచకుడైనటువంటి యేసు ప్రభు పరిశుద్ధ నామంలో నిన్ను అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమెన్.